రైతు వ్యతిరేక చట్టాలను down down Narendra Modi, down down Narendra Modi. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలు. మోడీ ప్రభుత్వం డౌన్ డౌన్ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. రద్దు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు దాసోహమై ఇవాళ రైతులను నట్టేట ముంచడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం అంబానీ అదానీలకు దాసోహమై రైతులను వ్యతిరేక బిల్లులను తీసుకురావడం జరుగుతుంది. మరి ఇవాళ చెప్తా ఉన్నాం, ఆయన పార్లమెంటులో పెద్ద ఎత్తున బలం ఉందని ఇష్టానుసారం చేస్తే ఇవాళ ఈ దేశంలో డెబ్బై శాతం మంది ఉన్నటువంటి రైతులకు నష్టం చేసే పరిస్థితి ఇవాళ నరేంద్ర మోడీ కొత్త చట్టాలు తీసుకొచ్చారు. మేము చెప్తా ఉన్నాం వామపక్షాలుగా, అయ్యా నువ్వు ఈ ఈ దేశంలో దాదాపు డెబ్బై కోట్ల మంది రైతులు ఈ యొక్క వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. వీళ్ళని వ్యతిరేకించి నువ్వు వారిని నడ్డి విరిచే విధంగా చట్టాలు తెస్తే వామపక్షాలుగా చూస్తా ఊరుకోం. భవిష్యత్తు భవిష్యత్తులో నీ యొక్క ప్రభుత్వాల పతనానికి పెద్ద ఎత్తున రైతాంగాన్ని కూడగట్టి ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా తెచ్చిన చట్టాలను రద్దు చేసే విధంగా నీ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పిలిపించడం అనేది చాలా ఘోరమైన విషయము. ఎందుకంటే రైతే రాజు, రైతే వెన్నెముక అని చెప్పుకుంటే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. మన పాలకులు ఒకప్పుడు రైతులు చేసుకు ఇప్పుడు కూడా రైతు రాజ్యంగా రైతు పంటలు పండించుకుంటూ వివిధ రకాల వ్యవసాయ వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి రైతాంగాన్ని ఆ నాయకులే ఇప్పుడు ఏదో ఒక శాస్త్రం ఉంది, పాము పిల్లల కంటే తనంత తనే తినేట్టుగా ఈ పద్ధతిలో కూడా ఈ నరేంద్ర మోడీ ఒక రైతుల సమస్య మీద ఒక రాష్ట్ర ప్రభుత్వాలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు మేము ముందుండి పోరాడతామని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వెనకంజ వేసే పరిస్థితులు చాలా వరకు దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. అది సరైనటువంటిది కాదు. రైతు బాగుంటే దేశం బాగుండాలని చెప్పినట్టు మన ఆ రీతిలోనే మనం ఫాలో అవుతున్నాం. కానీ ఈ మూడు చట్టాలు తీసుకురావడం వల్ల రైతుకు వెన్నెముక ఇడిచినట్టేనని చెప్పి మళ్ళీ ఒకసారి మనం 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 చేసుకోవాలి. ఎందుకోసం అంటే రైతాంగం ఇప్పుడు ఓ దిట్టు కరోనా, ఓ దిట్టు వరదలు, ఈ రకాల బీభత్సం కొనసాగుతూ ఉంటే మళ్ళీ ఈ నెత్తి మీద శటకోపం లాగా ఈ మూడు చట్టాలు తెచ్చి ఇబ్బందులు పెట్టే రకం చేస్తున్నారంటే ఇది సహించరాని సమస్యగా తయారైపోయింది. ఇది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగినట్లయితేనే చూస్తూ సిపిఎం వామపక్షాలు అన్ని కలిసి ఇంకా ఉద్యమానికి మేము శ్రీకారం చుడతామని చెప్పి కూడా సిపిఎం పార్టీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే వేల మంది వందల మంది చనిపోతుండు హనుమా రామచంద్రని కరోనా విషయం మీద చనిపోతూ ఉంటే ఇది నరేంద్ర మోడీకి పట్టదా అని చెప్పి మనం మనం వేసుకుంటున్నాం. ఓ చెట్టు మీకు ప్యాకేజ్ ప్రకటిస్తామని చెప్పి వాళ్ళు ప్యాకేజ్ ప్రకటించుకోకుండా రైతాంగాన్ని మేము ఆదుకుంటామని చెప్పి ఆదుకోకపోగా ఈ రకాలుగా అన్నిటువంటి చేయడం వల్ల ఈ రకాల దేశవ్యాప్తంగా ఇబ్బంది జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి. ఓ చెట్టు చలికి ఓ చెట్టు రైతాంగం వివిధ రకాలుగా ఆందోళన చేస్తూ ఉంటే చలి ఇది విపరీతమైన ఇబ్బందులు వాళ్ళ ఆన్యతని ఆన్య పనుకొని వివిధ రకాలు చేస్తూ ఉన్నా ఈ ప్రభుత్వం పది పదహైదు రోజుల నుంచి ఇబ్బందులు చేస్తూ ఉన్నా ప్రభుత్వానికి రొంతన్న చలనం లేదంటే మనం ఏమని మొత్తుకోవాలని చెప్పి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇది సరైనటువంటిది కాదు. ఎందుకంటే రైతే రాజు అని చెప్పుడు మీరు ఆ రకంగా రావాలని కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా ఆ చట్టాలను సవరణ చేసి ఆ చట్టాలను రద్దు చేసి వాళ్ళకు న్యాయం చేకూర్చాలా, రైతులను ఆదుకోవాలా అని చెప్పి సిపిఎం పార్టీ వామపక్షాలు గొంతెత్తి వెలుగు చెప్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి వాళ్ళ వెనక ముందుండి రైతులకు ముందుండైనా మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే ఈ రకాల వాళ్ళ ఆందోళనలో పాల్గొంటామని కూడా మేము సిపిఎం పార్టీగా మనవి చేస్తున్నాం.
మోడీ ప్రభుత్వం డౌన్ డౌన్ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. రద్దు.